అది కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు మారరా? ఎప్పుడు మెత్తగానే ఉంటారా? గట్టిపడరా? అసలు ఎలక్షన్కి ముందు పవన్ కళ్యాణ్ చాలా చెప్తాడు, ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు తీసివేయము, ఆ పథకాల కంటే మించే ఎక్కువ ఇస్తాము, అలాగే వాలంటీర్లు కూడా వారి ఉద్యోగాలను కూడా తీసేయను, వారి ఉద్యోగాలు అందులో కూడా మహిళలు లక్ష మంది ఉన్నారు, అమ్మా మీ పొట్ట కొట్టను, మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాను, అలాంటి మనసున్నోడిని అని చెప్పి మీకు అప్పుడు జనాలకి బాగా మెత్తపరిచాడు. అలాగని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు మెత్తగానే ఉంటారా? ఎలక్షన్ అయిపోయిన వెంటనే, ఆయన గెలిచిన వెంటనే, చంద్రబాబు నాయుడు గారిని సీఎం సీట్లో ఆయన కూర్చోబెట్టగానే మీరందరూ గట్టిపడిపోవాలి కదా, మీరందరూ గట్టిగా ఉండాలి కదా. మీరందరూ మాకు ఉచిత పథకాలు వద్దు, నువ్వు ఇస్తామన్నా కూడా మాకు వద్దు అని చెప్పేసి ఉచిత పథకాలను తిరస్కరించాలి. అలాగే ఆయన రెండు వందల చీరలు, మూడు వందల చీరలు, నాలుగు వందల చీరలు, ఇలాగా నాలుగు వందల చీరలు ఇచ్చాడు అనుకోండి, తీసుకొని మహాప్రభు చాలా సంతోషం అనాలి. ఒక నాలుగు వందల జతలు చెప్పులు ఇచ్చాడు అనుకోండి, మహాప్రభు పుణ్యాత్ములు ధర్మాత్ములు మీ అంత మంచి మనిషి లేరు అని చెప్పాలి. అలా సంతోషించాలి. అంతే తప్ప ఉచిత పథకాలు ఇలా ఇంకా అడుగుతూ, పథకాలు అడుగుతూ, మొత్తం సూపర్ సిక్స్ అమలు చేయమని కానీ ఇవన్నీ మీరు అడుగుతూ ఇంకా ఎంతకాలం మెత్తబడి ఉంటారు? మెత్తగా అయిపోకండి, మీరు గట్టిగా అవ్వండి. గట్టిగా అయ్యి చాలా కష్టపడి, మీరు కష్టపడి సంపాదిస్తేనే కదా ఆయన హెలికాప్టర్లలో తిరగలుగుతాడు, ఈఎంఐలు కట్టుకోగలుగుతాడు, కూటమి నేతలు మొత్తం అందరూ కూడా బాగా సంపాదించగలుగుతారు. అమరావతిలో కిలోమీటర్కి యాభై మూడు కోట్ల రూపాయలు, అక్షరాల యాభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేయగలుగుతారు. అర్థం చేసుకోరేంటి? మీరందరూ కూడా బాగా గొడ్డుల గట్టిగా తయారవ్వండి, ఓకేనా? మనుషుల్లా మెత్తగా మాత్రం ఉండకండి. పవన్ అన్నయ్య గారు చెప్తున్నారు, జాగ్రత్తగా విని అలవాటు చేసుకోండి. ఉంటాను మరి.